నమస్తే, welcome to Vishwam TV. నేను మీ అనిల్. దసరా పండుగ వచ్చేసింది. ఈసారి ఎన్నడూ లేని విధంగా ఈ దసరా పండుగను అందరూ కని విని ఎరిగిన రీతిలో వేడుకలు జరుపుకుంటున్నారు. అయితే మనకు దసరా పండుగ అనగానే అటు బతుకమ్మ పండుగ, అదేవిధంగా దుర్గాదేవి నవరాత్రులు, తర్వాత దసరా, ఇవి చాలా మందికి మనకు తెలుసు. అయితే దసరా పండుగ అనేది ఈ నవరాత్రుల్లో బొమ్మల కొలువులు చేస్తారని చెప్పేసి చాలా మందికి తెలియదు, కొంతమందికి తెలుసు. అయితే నేను ప్రస్తుతం ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ప్రస్తుతం నేను హైదరాబాద్లోని గాంధీనగర్లో ఉన్నాను. ఇక్కడ అడవి అన్నపూర్ణ గారు అని చెప్పేసి ఒక మేడం గారు 17 సంవత్సరాలుగా ఈ దసరా వచ్చిందంటే చాలు మేడం bommala koluvu అని చెప్పేసి ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది తమ నివాసంలోనే. అయితే ఇందులో ప్రత్యేకత ఏమని చెప్పి తెలుసుకుంటే, ఈ బొమ్మల కొలువులో మేడమే అన్ని అన్నపూర్ణ మేడం దగ్గరుండి మరీ తన చేతితో చేసినటువంటి బొమ్మలని చెప్పుకోవాలి. సో చాలా ప్రత్యేకత ఇదంతా కూడా మీరు చూసుకోవచ్చు. గోబొమ్మల కోలాటం అని చెప్పేసి, అదేవిధంగా వామన చరిత్ర అని చెప్పేసి, అదేవిధంగా రామాయణ ఘట్టాలు అని చెప్పేసి, మన ఊరు మన పల్లె ప్రభుత్వ పాఠశాల ఎలా ఉంటుంది, ఒకనొక సందర్భంలో ఊర్లు ఎలా ఉండేవి, రైతులు ఎలా జీవించేవాళ్ళు, ఇంటి ముందు ఎలా ఉండేది పరిసర ప్రాంతాలన్నీ కూడా ఇక్కడ మన కళ్ళకు కట్టినట్టు కూడా చూపించడం జరిగింది మేడం ఈ bommala koluvu ద్వారా. అంటే మనకు ఏదైనా ఆ విషయం చెప్పాలంటే చాలా సమయం పడుతుంది ఆ చరిత్ర వినాలంటే. కానీ ఇక్కడ మేడం ఈ bommala koluvu అని చెప్పేసి ఈ బొమ్మల కొలువులోనే చాలా షార్ట్ పీరియడ్లో, అంటే అక్కడ ఉన్నటువంటి ఏదైతే మనకు కనిపిస్తున్నాయో అందులోనే మనకు చరిత్ర అనేది అర్థం అయ్యేలా కూడా ఏర్పాటు చేయడం జరిగింది మేడం. కవి, రచయిత, మనకు లోపలికి రాగానే ఇక్కడ ఉన్నవన్నీ కూడా మేడంతో చేసినటువంటి అన్ని కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు డ్రైవింగ్ కావచ్చు, అదేవిధంగా ఈ బొమ్మలు కావచ్చు. So all in one madam Adavi Annapurna గారు ఎన్నో పురస్కారాలు కూడా అందుకోవడం జరిగింది. సో ఒకసారి మాట్లాడదాం, అసలు bommala koluvu అని చెప్పేసి ఎందుకు ఏర్పాటు చేస్తుంది మేడం? 17 సంవత్సరాలుగా నిర్విరామంగా కొనసాగుతుంది. అసలు ఈ bommala koluvu యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఈ కాన్సెప్ట్ ఏంటిది? అంటే ఇది ఆనవాయితీగా వస్తుంది, చాలా మందికి తెలుసు, కొంతమందికి తెలియదు. సో ఈ బొమ్మల కొలువును ఏర్పాటు చేయగల ముఖ్య కారణం ఏంటి, దీని కాన్సెప్ట్ ఏంటి, అన్ని విషయాలు కూడా మనం మాట్లాడుకుందాం. ఎందుకు మేడం అంత ఇంట్రెస్ట్? సో 10 రోజుల పాటు కూడా ఇది కొనసాగుతూ ఉంటుంది. మళ్ళీ dussehra అయిపోగానే, మళ్ళీ dussehra రాగానే మళ్ళీ కొత్త కాన్సెప్ట్తో మేడం ముందుకు వస్తూ ఉంటారు. సో అన్ని కూడా హ్యాండ్ మేడే, మొత్తం కూడా హ్యాండ్ మేడే. ఒకసారి మనం మేడంతోనే మాట్లాడించే ప్రయత్నం చేద్దాం, అన్ని విషయాలు కూడా మనం కనుక్కుందాం. గత 17 సంవత్సరాలుగా బొమ్మల కొలువును తమ నివాసంలో ఏర్పాటు చేసినటువంటి అన్నపూర్ణమ్మ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం మేడం, ఎలా ఉన్నారు మేడం?
నమస్తే, బాగున్నాం.
మేడం, నాకు ఇంట్లో రాగానే ఏదైతే మీ ఇంటి పేరు ఉందో అడవి అని చెప్పేసి ఒక ప్రకృతి, నాకు మీ ఇంట్లోకి రాగానే ఒక ప్రకృతి అంతా ఉన్నట్టుగా అనిపించింది. ఇదంతా కావచ్చు, అదేవిధంగా మీ డ్రైవింగ్ కావచ్చు. మేడం చెప్పండి, అసలు bommala koluvu యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఎందుకు ఏర్పాటు చేస్తున్నారు, అసలు దీని ముఖ్య కాన్సెప్ట్ ఏంటి, bommala koluvu యొక్క కాన్సెప్ట్?
అంటే bommala koluvu అసలు ఎందుకు పెట్టుకుంటాము అంటే, సాంప్రదాయం అన్నది ఒకటి వస్తుంది. ప్రతి కుటుంబానికి కూడా ఒక సాంప్రదాయం ఉంటుంది, ఒక ఆచారం అనే పద్ధతి అనేది ఉంటుంది. bommala koluvu ఒక సాంప్రదాయం. ఈ సాంప్రదాయం ఎందుకు తెలుసుకోవాలి అంటే ఈ కాలం పిల్లలకి తెలియట్లేదు కాబట్టి అది తెలియజేయాల్సిన బాధ్యత మా పెద్దవాళ్ళుగా మా మీద ఉంది. అయితే సాంప్రదాయం ఎందుకు తెలియజేయాలి అంటే దాని వెనకాల ఎన్నో ఆచార వ్యవహారాలు, ఎలా ఉండాలి, ఎలా పద్ధతులు నేర్చుకోవాలి, ఇవన్నీ కూడా దాని వెనకాల ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సాంప్రదాయాన్ని తెలుసుకోవాలి. ఈ రోజుల్లో అది వెనక్కి వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకొకటి, మనం ఏదైనా కూడా పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఏదైనా సరే తెలియని మనిషికి మనం గబగబా ఏదైనా ఒక పాఠంలాగా చెప్తే వాళ్ళకి అర్థం కాదు. అంటే అర్థం చేసుకోవడానికి సమయం ఎక్కువ పడుతుంది. అలా కాకుండా మనము ఒక దృశ్య రూపంగా అంటే బొమ్మల రూపంగా చేసి కనుక చూపించినట్టయితే మనసులోకి అలాగా సూటిగా వెళ్ళిపోతుంది, అది మనసులో నిలిచిపోతుంది. ఇప్పుడు చదువుకునే పిల్లలకి పాత పద్ధతులు ఏంటి, అసలు ఈ bommala koluvu కాన్సెప్ట్ ఏంటి అన్నది వాళ్ళకి తెలియటం లేదు కాబట్టి వాటిని చెప్పాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి బొమ్మలుగా చేసి నేను వాళ్ళందరికీ, విద్యార్థులు చాలా మంది వస్తూ ఉంటారు, వాళ్ళకు కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఈ వామన చరిత్ర ఉంది, ఇది భాగవతంలో ఘట్టం అనమాట.
అసలు ఈ రోజుల్లో పురాణాలు చదివే పిల్లలు ఎక్కడ మనకి కనిపించట్లేదు. ఈవెన్ టెక్స్ట్ బుక్కుల్లో కూడా మనకేమీ కనిపించట్లేదు. ఆ బాధతోటి నేనేం చేశానంటే వామన చరిత్ర అన్నది చెయ్యాలి అని చెప్పేసి ఆ కాన్సెప్ట్ తీసుకున్నాను నేను. ఇది చూడగానే వాళ్ళకి ఏంటి ఈ బొమ్మలు అనిపిస్తుంది. కానీ మనం ఎప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేసామో అసలు వామనుడు అంటే ఎవరు, అసలు కశ్యప ప్రజాపతి ఎవరు, బలిచక్రవర్తి ఎవరు, ఇవన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల వాళ్ళకి ఇంట్రెస్ట్ పుట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత పుస్తక పఠనం చేసే అవకాశం ఉంటుంది. తెలుసుకోవాలని పెద్దవాళ్ళని క్వశ్చన్ చేసే అవకాశం కూడా ఉంటుంది. అలాగే అక్కడ కృష్ణుడు, గోపికలు, వసుదేవుడు. అలాగే ఇక్కడ చూస్తే రామాయణం, రామాయణం కూడా పురాణాల్లో భాగమే కాబట్టి అది ఇక్కడ సీతారాములు, మాయలేడి, తర్వాత ఈ రాక్షసులు, అలాగే రావణాసురుడు కనబడి సీతమ్మ దగ్గర భిక్ష తీసుకోవడము, కుంభకర్ణుడు అంటే ఎలా ఉంటాడు, ఆ తర్వాత ఈ రాక్షసులు ఎలా ఉన్నారు, ఇవన్నీ కూడా మనకి దీంట్లో తెలుస్తాయి చూపించడం వల్ల. ఇటుపక్కకు వస్తే పల్లె వాతావరణం. అసలు ఈ రోజుల్లో అందరూ పట్టణవాసులు అయిపోయిన తర్వాత పల్లె గురించి అసలు తెలుసుకోలేకపోతున్నారు కాబట్టి పల్లెలకు వెళ్ళే అవకాశం కూడా ఉండట్లేదు. కాబట్టి అసలు పల్లె వాతావరణం అంటే ఎలా ఉంటుంది, ఒక మోటబావి అంటే ఎలా ఉంటుంది, రచ్చబండ అంటే ఎలా ఉంటుంది, పొలంలో రైతు ఎలా ఉంటాడు, అలాగే అప్పుడు వాతావరణంలో ఆ పెద్ద మనుషులు ఎలా ఉండేవారు, ఆ ఇళ్ల ముందు ఏమేం పనులు చేసుకునేవారు, అవన్నీ కూడా, ఆ ప్రభుత్వ ఆసుపత్రి అంటే ఎలా ఉంటుంది, ప్రభుత్వ పాఠశాల అంటే ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం పల్లె వాతావరణాన్ని చూపిస్తాం. అలాగే రాముడు, లక్ష్మణుడు. ఇంకా పైకి వస్తే మహారాష్ట్ర వాళ్ళ సాంప్రదాయం ప్రకారం వాళ్ళ కట్టు ఎలా ఉంటుంది, అలాగే బెంగాలీ వాళ్ళ కట్టు ఎలా ఉంటుంది, పంజాబీ వాళ్ళ వేషధారణ ఎలా ఉంటుంది, ఒరిస్సా వాళ్ళది, అలా ఒక్కొక్క రాష్ట్రంది అలా మనం చేసి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తే కనుక వాళ్ళకి తొందరగా అర్థమవుతుంది. ఇంకా ఈ వీటికి వస్తే నవదుర్గల్లాగా వీళ్ళందరూ కూడా అమ్మవారి అవతారాలు. ఈవిడ రాజరాజేశ్వరి లలితాదేవి, ఈవిడ వారాహి, ఆవిడ శ్యామల. వీళ్ళిద్దరూ కూడా ఆవిడకి సేవ చేస్తూ ఉంటారు వింజామరలు వీస్తూ. ఆవిడ కాళికాదేవి, ఈవిడ గాయత్రీదేవి, ఈవిడ దుర్గాదేవి, అలాగే సరస్వతి, బాల త్రిపుర సుందరి, లక్ష్మీదేవి, అన్నపూర్ణ. వాళ్ళ వాళ్ళ చేతుల్లో ఏముంటాయి, వాళ్ళు ఏం పట్టుకుంటారు అన్నది కూడా నేను ప్రత్యక్షంగా అది వాళ్ళకి అర్థం అవ్వాలని చేసి ఆ చేతుల్లో పెట్టి చూపిస్తున్నాను అనమాట. ఈ దుర్గల గురించి కూడా మనం తెలుసుకోవాలి కాబట్టి వీటి గురించి కూడా ఎన్నో రకాల పురాణాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఎందుకు పెద్దవాళ్ళకి అంటే వాళ్ళు చదువుకుంటారు కాబట్టి పురాణాలు వాళ్ళు చదువుకున్నది చూసిన తర్వాత వాళ్ళకు ఒక ఆనందం కలుగుతుంది. చిన్నపిల్లలకి తెలియదు కాబట్టి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల విజ్ఞానం పెరుగుతుంది. రెండోది ఏంటి, ఈ నవరాత్రుల్లో ఒకళ్ళింటికి ఒకళ్ళని పిలుచుకుంటాము, పసుపు కుంకుమలు అవన్నీ ఇచ్చుకుంటాం కాబట్టి, తాంబూలం ఇచ్చుకుంటాం కాబట్టి ఎవరింట్లో వాళ్ళు ఉండిపోతే మనిషికి మనిషికి మధ్య అనుబంధం అన్నది పెరగదు, అసలు తెలియదు ఎవరెవరు ఎలా ఉంటున్నారు అన్నది. అలా కాకుండా ఈ సాంప్రదాయంలో ఈ పండగ అంటే కేవలం బట్టలు కట్టుకోవడము, పట్టు చీరలు కట్టుకోవడము, లేకపోతే పిండి వంటలు చేసుకోవడమే కాదు. మనుషులకి మనుషులకి మధ్య అనుబంధం పెరగాలి అంటే ఒకరినొకరు కలవాలి, ఇచ్చిపుచ్చుకోవడాలు ఉండాలి. అందుకని చెప్పేసి పేరెంటాల కింద సాయంత్రం అప్పుడు పారాయణ చేసుకుంటాం. అంటే అటు ఆధ్యాత్మికంగా ఇటు సాంఘికంగా రెండు కూడా మన ఆచారంలో కానీ సాంప్రదాయంలో కానీ రెండు కూడా మేళవించే ఉంటాయి తప్ప ఒక్కటే ఉండదు. దానికి మనం అనుబంధాలు పెరగడం కోసమని, ఒకరినొకరు కలవడం కోసమని పేరెంటాలు పెట్టుకుంటాం. తెలంగాణలో బతుకమ్మ పండగ చేసుకుంటారు. ఇది చాలా ముఖ్యమైన పండగ. బతుకమ్మ పండగ అంటే పువ్వులన్నీ పేర్చి అందరూ కూడా కలిసి ఆటపాటలతోటి 9 రోజులు ఆరాధన చేసి 10వ రోజు అసలు ఈ నవరాత్రుల్లో 10వ రోజు విజయదశమి అంటే ఏంటి, 10వ రోజు మనం చేసుకునే ఆ పండగతోటి 9 రోజుల ఆరాధనకి పరిపూర్ణత్వం వస్తుందన్నమాట. ఈ 9 రోజులు పూజ చేయడం కాదు, ఆరాధన వేరు పూజ వేరు. ఆరాధించడం వల్ల అసలు అమ్మవారు అంటే ఏంటి, భగవత్ తత్వం అంటే ఏంటి అన్నది తెలుసుకుని 10వ రోజు మనం ఆ జ్ఞానం తెలుసుకున్న తర్వాత ఆ చీకటి నుంచి నవరాత్రి ఆ చీకటి అనే అజ్ఞానం నుంచి బయటపడి మనం పండగ చేసుకుంటాం. మూడోది ఏంటంటే సృజనాత్మకత. మనిషిలో సృజనాత్మకత ప్రతి వాళ్ళలోనూ ఉంటుంది. అది వెలికి తీసేవాళ్ళు కూడా కావాలి. మనకున్న సృజనాత్మకతని అవతల వాళ్ళకి ఎలా తెలుస్తుంది? మనం ఏదైనా మన క్రియ ద్వారానే కదా తెలిసేది. అందుకని మనలో ఉన్న సృజనాత్మకత అవతల వాళ్ళకి తెలియడం కోసం అని చెప్పేసి కూడా మనం ఈ రకంగా రకరకాలుగా బొమ్మలు చేసి వాళ్ళకి చూపిస్తాం అన్నమాట. ఇది కూడా ఒక రకమైన క్రియేటివిటీ, ఒక కళ. ఇందులో ముఖ్యమైనది ఏంటంటే నేను అన్ని కూడా చేత్తో తయారు చేసిందే తప్ప కొన్న బొమ్మలు ఎప్పుడు పెట్టను. ఇది 15 ఏళ్ల నుంచి 17 ఏళ్ల నుంచి నేను పెడుతున్నాను. ఇది ఒక సాంప్రదాయంగా మా ఇంటి పద్ధతి కింద వస్తుంది. ఇందులో నాకు ఆధ్యాత్మికంగా అందరినీ కలవడం వల్ల ఆనందం లభిస్తుంది. అలాగే జ్ఞానం సంపాదించుకునే అవకాశం కూడా నాకు కలుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన Vishwam TV వాళ్ళకి కృతజ్ఞతలు.
అంటే మేడం, ఆరాధనకు పూజకు ఉన్న వ్యత్యాసం చాలా బాగా వర్ణించారు మీరు. సో అంటే చేత్తో చేస్తా అని చెప్పారు కదా, హ్యాండ్ మేడ్. ఎన్ని రోజులు టైం పడుతుంది? మీరు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? ఎన్ని రోజులు టైం పడుతుంది మీకు అసలు?
అంటే ఇప్పుడు ఒక్కొక్క ఏడాది ఒక్కొక్క కాన్సెప్ట్ యాడ్ చేసుకుంటూ వెళ్తాం అన్నమాట. కొన్ని పాత బొమ్మలు, కొన్ని కొత్త బొమ్మలు అలా ఉంటాయి. అయితే ఇది 2-3 నెలలు మనం కష్టపడి చేస్తే తప్ప, ఎందుకంటే అంతా కూడా హస్తకళలు కాబట్టి చేత్తో చేస్తాం కాబట్టి ఇది నెలలు పడుతుంది. ఒక 3 నెలలు 4 నెలలు మనం కష్టపడితేనే ఆ బొమ్మలు తయారవుతాయి అన్నమాట.
ఓకే.
మామూలుగా పూజ అంటే అదొక తంతు, ఆరాధన అంటే మనసులో ఆవిడని ఐక్యం చేసుకుని ఆ భావనతోటి కొలవడం అన్నది ఆరాధన. పూజ వేరు, ఆరాధన వేరు. మనం కేవలం పూజతో ఆగిపోకుండా ఆరాధనా దిశగా మనం వెళ్ళాలి, మనలో భక్తిని పెంచుకోవాలి, నలుగురికి మనం తెలిసింది మనం చెప్పాలి, నలుగురు చెప్పేది మనం వినాలి, తద్వారా జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఈ నవరాత్రి చీకటి నుంచి బయటపడి వెలుగులోకి మనం పయనించాలి.
అంటే మామూలుగా మీరు ఏం చేస్తారు మేడం? అంటే అటు మీరు కవిగా ఉన్నారు, రచయితగా ఉన్నారు, అటు డ్రాయింగ్ ఉన్నాయి. సో ఇవన్నీ మామూలుగా మీరు ఏం చేస్తుంటారు? ఇంత ఓపిక సమయం ఇస్తుంది, ఎట్లా సరిపోతుంది మీకు?
అంటే ఇప్పుడు ఏంటంటే ప్రతి మనిషి కూడా 60 ఏళ్ళు వచ్చిన తర్వాత ఏం చేస్తాము అని చాలా మంది అనుకుంటారండి. నా ఉద్దేశం అది కాదు. 60 వచ్చే వరకు కూడా మనం సంసారంలో మన పిల్లలతోటి సంసార బాధ్యతలతో కొట్టుకుపోతూ ఉంటాం ఆ ప్రవాహంలో. కానీ 60 అంతా సెటిల్ అయిపోయిన తర్వాత పిల్లలు సెటిల్ అయిపోతారు. అది నిజంగా వాల్యుబుల్ టైం అండి. ప్రతి వాళ్ళకి కూడా ఇది గ్రహించుకోవాలి. అయ్యో మనం ఇంత ముసలాళ్ళం అయిపోయా మనం ఏం చేస్తాము అని అనుకోకూడదు. ప్రతి మనిషిలో ఉండే సృజనాత్మకతని బయటే తీసుకోవాలంటే ఇదే టైం అండి. ఈ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. 3 వంతుల జీవితం అయిపోయిన తర్వాత ఈ పావు వంతుని మనం ఏ విధంగా మనం సద్వినియోగం చేసుకోవాలి అన్నది ఆలోచించుకుని వాళ్ళకి వాళ్ళకి తగ్గట్టుగా ఆ మార్గాల్లో వెళ్తూ సద్వినియోగం చేసుకోవాలి. జీవితాన్ని సార్థకత చేసుకోవాలండి.
అంటే ఈ bommala koluvu పెట్టడం వల్ల సో చాలా మంది అదృష్టం కూడా అంటారు, అది కూడా ఉంటుందా మేడం? అదే మేడం, అంటే అదృష్టం అంటే మంచి లక్ష్మీ దేవత ఇంటికి వస్తాయని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు bommala koluvu చేయడం వల్ల.
ఎప్పుడైనా అదృష్టం అంటే అది ఏదో లాటరీలా కాదండి. కష్టపడే వాళ్ళకి ఎప్పుడు కూడా అదృష్టం వెనకాల వెన్నంటే ఉంటుందండి. ఏదో లాటరీ ఇప్పుడు 4 రోజులు పూజ చేసేసాము మనకేదో వచ్చేస్తుంది అనుకోవడం కాదండి. ఎప్పటికీ మన మనసులో ఆరాధన అలా కొనసాగుతూనే ఉండాలి. అప్పుడు ఆ దేవి మనకి మనకు కావాల్సినవన్నీ ఆవిడే ఇస్తుంది. మనం అడిగితే అడిగినవే ఇస్తుంది, అడగకపోతే అన్నీ ఇస్తుంది కదా.
Okay
అందుకని ఆవిడ అంతటా ఆవిడే ఇస్తుంది. కాబట్టి ఎప్పటికీ ఆరాధన వదలకుండా మనం చేసుకుంటూ ఉండాలి. అంతేకాని ఇది 4 రోజులు 10 రోజులు చేసి అయిపోయిందిలే తంతు ముగిసిపోయిందిలే అనుకునేది కాదండి.
okay
ఎప్పుడైతే మనం అలా భగవంతుడు నమ్ముకుంటామో తప్పకుండా భగవంతుడు మనకి వెన్నంటుంటాడు, మనకు కావాల్సింది ఇస్తాడు.
okay ఓకే మేడం.
ఇది నా నమ్మకం.
అంటే bommala koluvu అనేది ఖచ్చితంగా ప్రతి ఇంట్లో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందంటారా, లేకపోతే ఎవరి ఆనవాయితీ ప్రకారం వారి ఇంట్లో వాళ్ళు పెట్టుకుంటారా? అసలు ఎట్లా ఉంటుంది?
ఇది ఆనవాయితీ అని ఏమీ లేదండి, ఎవరైనా సరే పెట్టుకోవచ్చు. ఎవరికి అంటే ఇప్పుడు సరదా, ఒక క్రియేటివిటీ, అలాగే దాని ద్వారా నలుగురం కలవడం అని చెప్పాను కదా, అలా కలవడం, ఒక సంతోషాన్ని పంచుకోవడం, మనలో ఉన్న సంతోషాన్ని అవతల వాళ్ళకి పంచడం, మన క్రియేటివిటీ చూపించి. ఇది bommala koluvu అనేది ఆచారం అని ఏమీ కాదు, ఇది ఒక సాంప్రదాయమే. ఎందుకంటే ఎవరైనా పెట్టుకోవచ్చు అండి, ఎవరికి ఏ ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఇంట్రెస్ట్ ప్రకారం. కొంతమంది కొన్న బొమ్మలు పెట్టుకుంటారు, ఎంత బాగానో తీర్చిదిద్దుతారు. కొంతమంది చేత్తో చేసిన పెట్టుకుంటారు. అట్లాగా ఇది bommala koluvu ప్రత్యేకించి వీళ్ళు పెట్టాలి వీళ్ళు పెట్టకూడదని ఏమీ లేదండి. ఎవరైనా సరే ఆ కళ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా పెట్టుకోవచ్చు అండి, అందరూ పెట్టుకోవచ్చు.
అంటే మీరు 17 ఏళ్ళుగా చేస్తున్నారు మేడం ఏర్పాటు అనేది. సో చాలా కష్టం ఇది, 4 నెలలు కష్టపడితే కానీ ఇదంతా తయారు కాదు.
అవును.
ఏదైనా ఒక ఇయర్లో మీకు ఎప్పుడైనా ఇది రిస్క్ అని ఎప్పుడైనా అనిపించిందా? అంటే 17 ఏళ్ళు నిర్విరామంగా చేస్తున్నారు కదా, సో చాలా సమయం పడుతుంది, దీనివల్ల వేరే పనులన్నీ కూడా క్యాన్సిల్ అయిపోతాయని చెప్పేసి ఎప్పుడన్నా మీకు అట్లా అనిపించిందా?
లేదు లేదు, ఎందుకంటే నేను ప్రతి ఏడాది కూడా ఇప్పటికి 2009 నుంచి ప్రతి ఏడాది కూడా మే నెలలో వెళ్తానండి, యుఎస్ వెళ్తాను నేను మా బాబు పెద్ద బాబు దగ్గరికి.
Okay
అగైన్ నేను కేవలం దసరా కోసమే 3 నెలలే మా బాబు దగ్గర ఉండి వెంటనే నేను దసరా కోసం అని చెప్పేసి నేను వస్తాను.
okay
నాకు ఎంత ఇంట్రెస్ట్ అంటే ఈవెన్ అమెరికా నుంచి కూడా పరిగెట్టుకు వచ్చేది దసరా కోసమే. నేను అంత ఇంట్రెస్ట్ అనమాట.
okay.
నాకు ఎప్పుడు శ్రమ అనిపించలేదు. ఈ ఏడాది ఇది చేసాము, నెక్స్ట్ ఇయర్ ఇంకేంటి ఇంకేంటి, ఇంకా కొత్తది ఏదైనా మనం చేయాలి, కొత్తది ఇంట్రడ్యూస్ చేయాలి, కొత్త దాని గురించి మనం చెప్పాలి అన్న ఉత్సాహంతోనే ఇప్పటివరకు కొనసాగిందండి భగవంతుడి దయ వల్ల. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా అబ్బా ఎందుకు ఇది అన్న ఆ మాట అసలు ఎప్పుడు నా మనసులో కూడా రాలేదు.
నెక్స్ట్ ఇయర్ థీమ్ ముందే అనుకున్నారా, లేకపోతే ఆ టైంలో అనుకుని చేస్తారా మీరు?
లేదండి, ఇంకా 4-5 నెలలు ఉందనగా అప్పుడు కొంచెం ఆలోచన మొదలవుతుంది అనమాట.
ఓకే
లాస్ట్ ఇయర్ ఈ థీమ్ అని పెట్టాము, అంతకుముందు ఇది పెట్టాం కదా, ఇప్పుడు ఏం పెట్టాలి, కొత్తగా ఏమి ఇంట్రడ్యూస్ చేయాలి అన్నది ఆలోచిస్తాను.
ఓకే
కావాల్సినంత టైం ఇప్పుడే కదండి దొరికేది. ఇప్పుడు మనకి ఈ టైంను సద్వినియోగం చేసుకోవాలి. అది కూడా కళ అంటే ఇష్టం కాబట్టి చేయగలుగుతున్నాను.
ఓకే. అంటే ఇప్పుడు 17 ఏళ్ళుగా మీరు నిర్విరామంగా కొనసాగుతుంది కదా మేడం, ఎప్పుడైనా చేసిన కాన్సెప్ట్ మళ్ళీ చేయకుండా చేస్తున్నారా, లేకపోతే వచ్చిన థీమ్ అట్లనే వస్తారా?
లేదండి, ఒక కాన్సెప్ట్ ఎప్పుడు కూడా కొత్తది ఉంటుందండి.
ఓకే
పాత బొమ్మలతో పాటు అందులో ఒక కాన్సెప్ట్ తీసేసి కొత్త కాన్సెప్ట్ యాడ్ చేస్తాం అనమాట. ఎవ్రీ ఇయర్ కొత్తది ఉంటుంది, ఏదో ఒకటి కొత్తది ఉంటుంది.
ఓకే. క్రియేటివిటీ ఖచ్చితంగా ఉండాలి అందులో కూడా.
ఉండాలండి, ఉండాలి. అప్పుడే కదండి అందరికీ ఆనందం అనిపిస్తుంది. అన్నపూర్ణ గారి ఇంట్లో bommala koluvu చూడాలని పరిగెట్టుకొస్తారు అందరూ. <laughs> ఎందుకంటే కేవలం ఇది చేత్తో చేసే బొమ్మలు కాబట్టి దీనికి అది స్పెషాలిటీ అండి.
మేడం చెప్పండి, ఇప్పుడే మీరు ఇక్కడ bommala koluvu రావడం జరిగింది, ప్రతి ఏటా ఇక్కడ వస్తూ ఉంటారు మీరు, ఎలా అనిపిస్తుంది ఇక్కడ చూసినప్పుడు మీకు ఇదంతా?
ముఖ్యంగా నేను అన్నపూర్ణ గారితో నాకు పరిచయమే ఒక 3-4 ఏళ్ళు అయిందండి. అప్పటి నుంచి ప్రతి సంవత్సరము నేను వస్తున్నాను. ఆవిడతో పరిచయం నాకు ఒక వరంగా భావిస్తున్నాను. ఈ బొమ్మల కొలువులు చూసే కొద్దీ నాకు అసలు చాలా ఇన్స్పిరేషన్ కలిగి, మరియు ఆవిడ మాటలు, ఆవిడ ఇన్నోవేటివ్ ఐడియాస్, తర్వాత ఇన్క్విజిటివ్నెస్ ఎలా చేయాలి, ఎక్కడికి వెళ్ళినా ఒక కొత్తదనాన్ని తీసుకొని ఆవిడ దాన్ని వెంటనే ఇంప్లిమెంట్ చేయడము, ఇలా నాలాంటి అప్కమింగ్ వాళ్ళకు కూడా చేయూతనివ్వడము అంతా చాలా బాగా నాకు I have improved a lot I can say. And Bommala Koluvu గురించి అయితే ప్రత్యేకమైన మాటలు చెప్పాలంటే మా ఫ్రెండ్ అన్నపూర్ణ గారు అలనాడు అన్నమయ్యను ఎంచుకున్నాడు ఆనాడు, ఈనాడు అన్నపూర్ణ గారిని ఎంచుకొని భగవంతుడు మా కోసం పంపినట్టుగా నేను భావిస్తున్నానండి. అమరశిల్పి జక్కన్న శిలలను ఎలా శిల్పాలుగా మార్చాడో అలాగా అన్నపూర్ణ గారు ఇక్కడ ఈ బొమ్మలకి అందాల రాసులుగా తయారు చేసి వాటిని మన ముందర పెట్టారు. వాటిని చూస్తే అవి ప్రాణప్రతిష్ఠ చేసుకొని జీవకళతో ఉట్టిపడుతూ మనం అడిగిన వెంటనే ఆవిడ అన్నట్టుగా ఆరాధన చేసి, పూజ మాత్రమే కాకుండా ఆరాధన చేసుకుంటే గనక వెంటనే వరాలిచ్చే దేవతలుగా ఇక్కడ ప్రత్యక్షమయ్యారు. అది లలిత కళ రాజసభ అని చెప్పారు కదా, రాజరాజేశ్వరి రాజసభ అని పేరు పెట్టారు. సో అది హిమగిరి తనయే హేమలతే అని ఒక పాట ఉందండి, సంకీర్తన, అది ఒకటి పాడాలని. హిమగిరి తనయే హేమలతే హిమగిరి తనయే హేమలతే అంబ ఈశ్వరి శ్రీలలితే మామవ హిమగిరి తనయే హేమలతే రమావాణి రమావాణి సంసేవిత సకలే రాజరాజేశ్వరి రామ సహోదరి హిమగిరి తనయే హేమలతే పాశాంకుశేషు దండకరే అంబ పరాత్పరే నిజ భక్త హరే ఆశాంబర హరి ఆశాంబర హరి కేశవిలాసే ఆనందరూపే అమిత ప్రతాపే హిమగిరి తనయే హేమలతే అంబ ఈశ్వరి శ్రీలలితే మామవ హిమగిరి తనయే హేమలతే. ఇంకా చివరిగా అన్నపూర్ణ గారి గురించి ఒక చిన్న కవితా రూపంలో రాశాను. ఆవిడ ఫ్రెండ్షిప్ నాకు ఎలాంటిదంటే ఒక దేవుడిచ్చిన వరం లాంటిది. ఇంకా చెప్పాలంటే కుచేలుడు కృష్ణుడి లాంటి సంబంధమే అనుకోండి. విద్యా విషయంలో నాలెడ్జ్ అంతా ఉంది కానీ అంత ఎక్స్పోజర్ లేదు. ఆవిడ నన్ను గుర్తించి ఇవాళ ఇక్కడికి తీసుకురావడం I'm so happy. So సకల కళా ప్రపూర్ణ, సర్వ విద్యా ప్రవీణ, సాటి లేని మేటి పూర్ణ, వాగ్దాటిలో దిట్ట, వరుస పథకాలు ఆమె సొత్తంట, పరిమళ భరిత పుష్పగుచ్చాలతో సన్మానాలు చేయాలంట, పరమాత్మ తన ఆశీస్సులు సదా ఆమెపై కురిపిస్తూనే ఉండాలంట. సో ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.